అందరికీ నమస్తే. మన రాముడు తిరిగి వచ్చిన సందర్భంగా ఇల్లు దేవాలయం అంతా దీపాలతో నింపేద్దాం. మా ప్రాంతంలో దగ్గరగా ఉన్న అపోలో మెడికల్ కాలేజీలో ఉన్న రామాలయం చూడ్డానికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా నేను ఈరోజు ప్రాణప్రతిష్ఠ రోజు మా బంధువుల్లో డెబ్బై ఐదు సంవత్సరాల పైబడిన వారు ఏ విధంగా జరుపుకున్నారో, ఎలా జరుపుకున్నారో వారి మాటల ద్వారా తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. ఈ విధంగా చాలామంది ఉన్నారేమో అనుకున్నా. ఈ వీడియో మిస్ అవ్వకుండా మన రాముల వారిని కన్నులారా దర్శిస్తూ నేను చెప్పే మాటలు విని మీ మనసుకు ఏమనిపిస్తుందో అది కామెంట్ చేయండి. మన రాముడు వచ్చిన ఆనందము ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. అంతేకాకుండా మా బంధువులు డెబ్బై ఐదు సంవత్సరముల పైబడిన వారు ఉన్నారు. వారికి బీపీ, షుగర్, వేరే ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ రాముడు ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు మాత్రము వాళ్ళు ఉపవాసం ఉంటున్నారు. ఇదైతే నిజమండి. నాకే చాలా ఆశ్చర్యమేసింది. నేను వాళ్ళకి ఫోన్ చేసి ఈ వయసులో ఉపవాసం అంతా ఉండకండి, ఆరోగ్యం పాడవుతుందని చెప్పినా కానీ వాళ్ళు వినలేదు. ఒక్క రోజుకు ఏమవుతుందమ్మా, ఏమీ కాదులే, మేము ఉంటాము, మన రాముడు ఇక మీదట మనతోనే ఉన్నాడు అనే ఆనందంతో మాకు ఆకలి వేయదు అన్నారు. మరి ఎలా ఉపవాసం చేస్తారు అని అడిగాను. అందుకు వాళ్ళు మన రాముడి ప్రాణప్రతిష్ఠ అయిపోయాక మనము ఇతర పండుగల్లో ఏ విధంగా అయితే గారెలు కానీ, అలాగే పాయసాలు కానీ, పరమాన్నాలు కానీ చేసుకుంటామో అదే విధంగానే చేసుకొని దేవునికి నైవేద్యం పెట్టుకుంటాము. అంటే వాళ్ళ వాళ్ళ పూజ గదిలో నైవేద్యం పెట్టుకుంటారట. అలాగే పిండి దీపం కూడా పెట్టుకుంటాము. దేవునికి హారతిచ్చి కొబ్బరికాయ కొడతాము అని చెప్పారు. ఈ విధంగా మేము చేసుకుంటాము. ఇప్పుడు రాముల వారి హారతి చూద్దాము. హారతి చూశారు కదా, బాగా దండం పెట్టుకోండి. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన దానికి నాకు చాలా ఆశ్చర్యమేసింది. తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని విన్నాక నేను కూడా ఆ రోజు ఉపవాసం ఉన్నాను. నాకు ఆ రోజు చాలా సంతోషం వేసింది. సీనియర్ సిటిజన్ చాలా గ్రేట్ అనుకున్నాను. నిజంగా ఈ కాలంలో డెబ్బై ఐదు సంవత్సరాల పైబడిన వారికి ఎంత అనారోగ్య సమస్యలు ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు ఆ అనారోగ్యం గురించి పట్టించుకోకుండా మన రాముడు వచ్చిన ఆనందంతో ఎంత బాగా పండుగ జరుపుకున్నారో అని చాలా సంతోషమేసిందండి.
ఉపవాసం అనేది మామూలే కదా, అందరూ ఉంటారు అని మీకు అనిపించవచ్చు. కానీ అనారోగ్య సమస్యతో ఉండి ఉపవాసము ఉంటే మందులు వేసుకోను కుదరదు అని తెలిసి కూడా వాళ్ళు ఉన్నారంటే అది చాలా గ్రేట్ అండి. రాముల వారి అడుగుజాడలతో పాటు మన ఇంటి పెద్దల వారి అడుగుజాడలతో కూడా మనము నడవాలనిపించిందండి. ఇంతసేపు ఈ వీడియో చూస్తూ నా మాటలు విన్నవారందరికీ చాలా ధన్యవాదాలండి. రాముల వారి చల్లని చూపు మనందరిపై ఉండాలని. జై శ్రీరామ్.